So not only appearance, మీరు మాలక్లూజన్ వల్ల సరైనటువంటి బ్రషింగ్ చేసుకోలేకపోవడం. సో పళ్ళు ఎగురుదిగుడుగా ఉన్నప్పుడు ఏంటంటే కింద ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్స్లో ఫుడ్ పోయినప్పుడు దాన్ని క్లీనింగ్ చేసుకోవడం అనేది చాలా కష్టం. సో అప్పుడు ఏంటంటే గమ్ హెల్త్ పాడవుతుంది. గమ్ హెల్త్ మళ్ళీ ఇంత చెప్పిన gum health leads to gingivitis, gingivitis leads to advanced gingivitis, periodontitis. అంటే మిమ్మల్ని చూసి ఝాన్సీ గారికి నన్ను చూసినప్పుడు నా అలైన్మెంట్ కరెక్ట్గా ఉందనుకోండి, మీకు తొందరగా పళ్ళు ఊడిపోయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవును. ఎందుకని?
ఎందుకు అంటే మీరు బ్రషింగ్ చేసుకున్నా కూడా అలైన్మెంట్ సరిగ్గా లేదు కాబట్టి ఆ పళ్ళ మధ్యలో ఉన్న వాటిలో క్లీనింగ్ చేయడం అనేది కష్టం,
కొంచెం కష్టంగా ఉండడం వల్ల దానివల్ల ఏదైనా బ్యాక్టీరియా ఇంక్రీజ్ అవ్వే ఛాన్సెస్
ఇంక్రీజ్ అయిపోయి జింజైవిటీస్, మళ్ళీ పెరిడాంటిటిస్. పెరిడాంటిటిస్ అయితే పళ్ళు ఊగిపోతాయి కదా, తొందరగా పళ్ళు తీసుకోవాల్సి వస్తుంది మీరు.
అవునా?
సో కనుక చూడడానికి ఒకటి కాకుండా అంటే Oral health, నోటి యొక్క ఆరోగ్యానికి కూడా సో ఈ అలైన్మెంట్ అనేది ఇంపార్టెంట్.
Oral health.